Hello friends, welcome to my channel Divya beauty home. Friends, ఈరోజు వచ్చేసి ఫ్రెండ్స్ సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదండి. సమ్మర్లో ఫేస్ అనేది చాలా అంటే చాలా డల్గా అయితే అయిపోతుందండి. ఫేస్ అనేది డల్గా అవ్వకుండా మంచి గ్లోయింగ్గా ట్యాన్ అనేది లేకుండా ఉండడానికి ఈరోజు అయితే కనుక ఒక మంచి మ్యాజికల్ హోమ్ రెమెడీ అయితే కనుక షేర్ చేస్తానండి. లేట్ చేయకుండా టిప్ అయితే ప్రిపేర్ చేసుకుందాం పదండి. ఫ్రెండ్స్, ఆరెంజ్ అనేది తినడం వల్ల మన స్కిన్ అనేది ఎలా హెల్తీగా ఉంటుందో, ఆరెంజ్ అనేది మనం ఫేస్కి ప్యాక్లో వేసుకుంటే స్కిన్ కూడా అంతే హెల్తీగా ఉంటుంది. ఎందుకంటే చాలా అంటే చాలా విటమిన్స్ అనేవి ఉంటాయండి. స్కిన్ని గ్లోయింగ్ చేయడానికి ఎన్నో ఉపయోగపడే విటమిన్స్ అనేవి మనకి ఆరెంజ్లో అయితే కనుక ఉంటాయండి. సో అందుకనే చాలా సోప్స్లో కానీ క్రీమ్స్లో కానీ ఎక్కువ ఆరెంజ్ అనేది ఇన్వాల్వ్మెంట్ అనేది ఎక్కువ ఉంటుందండి. మీరు చూసినట్లయితే మనకి ప్యాక్స్ కానీ ఏమైనా క్రీమ్స్ కానీ ఎక్కువ ఆరెంజ్లోంచి మనకి ప్రిపేర్ అయి ఉంటుంది. అలాంటి ఆరెంజ్ని మనకి ఫేస్ ప్యాక్లో వేసుకుంటే స్కిన్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ ప్యాక్ అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే కనుక ఒక ఆరెంజ్ని తీసుకోండి. ఆరెంజ్ని తీసుకుని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కనుక కట్ చేసుకొని ఈ పీసెస్ని మీరు మిక్సీలో వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఫేస్కి సర్క్యులర్ మోషన్లో మీరు ఫేస్కి ప్యాక్లో వేసుకున్నట్లయితే స్కిన్ అనేది చాలా అంటే చాలా ఫెయిర్గా ఉంటుందండి. ఈ ప్యాక్ని మీరు ఒక 20 మినిట్స్ అలానే ఉంచుకుని 20 మినిట్స్ తర్వాత కూలింగ్ వాటర్ అండి, ఫ్రిడ్జ్ వాటర్తో కనుక మన స్కిన్ అనేది వాష్ చేసినట్లయితే మన స్కిన్ అనేది చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, స్కిన్ అనేది అన్హెల్తీగా ఉండి స్కిన్ మీద పింపుల్స్ ఉన్నా, స్కిన్ అనేది డల్గా ఉన్న, స్కిన్ మీద ట్యాన్ ఉన్నా కూడా చాలా అంటే చాలా బాగా రిమూవ్ అవుతుందండి ఈ ప్యాక్ అనేది వేసుకోవడం వల్ల. ఈ ప్యాక్ని మీరు సర్క్యులర్ మోషన్లో ఫేస్ అంతా అప్లై చేసుకుని 20 మినిట్స్ ఉంచుకుని 20 మినిట్స్ తర్వాత కూలింగ్ వాటర్తో ఫేస్ అనేది వాష్ చేసినట్లయితే మీ స్కిన్ అనేది చాలా అంటే చాలా హెల్తీగా ఉంటుందండి. హోమ్ రెమెడీస్ అనేవి ఏవైనా కూడా రిజల్ట్ రాలేదని ఒకసారికే మానేయకూడదండి. 1 or 2 or 3 times అలా వేసుకున్నట్లయితే రిజల్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, ఇవేమి కెమికల్స్ కలిపిన క్రీమ్స్ కాదు కాదండి. ఫ్రెండ్స్, కెమికల్స్ ఉన్న క్రీమ్స్ అయితే కనుక మీరు వన్ టైంకే స్కిన్ అనేది ఫేర్గా వచ్చేస్తుంది. కానీ ఇది హోమ్ రెమెడీ కాదండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేక హోమ్ రెమెడీస్ అనేవి ట్రై చేసినప్పుడే మన స్కిన్ అనేది చాలా హెల్తీగా, చాలా పర్మనెంట్గా, న్యాచురల్ గ్లోయింగ్ అనేది ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ ప్యాక్ అనేది వీలైతే వీక్లీ 2 టైమ్స్ అయితే కనుక వేసుకోండి. స్కిన్ అనేది చాలా అంటే చాలా గ్లోయింగ్గా చాలా బాగుంటుందండి. ఈరోజు టిప్ అయితే ఇదేనండి. మీరు కూడా ట్రై చేసి మీ ఎక్స్పీరియన్స్ అనేది కింద కామెంట్ సెక్షన్లో అయితే కనుక నాకు తెలిసిన టిప్ అనేది ఎలా ఉందో. రేపు వచ్చి ఒక కొత్త టిప్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.